Welcome to TechChaitu. మనం ఈ వీడియోలో Andhra Pradesh రాజధాని అమరావతి నగరం చుట్టూ నిర్మించాలనుకున్న ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. Andhra Pradesh రాజధాని అమరావతి నగరంలో భవిష్యత్తులో ఏర్పడిపోయే ట్రాఫిక్ రద్దీని మరియు విజయవాడ, గుంటూరు నగరాల్లో భవిష్యత్తులో ఏర్పడిపోయే ట్రాఫిక్ రద్దీని దృష్టిలో ఉంచుకుని అమరావతి నగరము మరియు విజయవాడ, గుంటూరు నగరాలని కవర్ చేస్తూ ఔటర్ రింగ్ రోడ్ ని నిర్మించాలని ప్లాన్ చేశారు. ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి పదిహేడు వేల కోట్లు ఖర్చవుతాయని అంచనా వేశారు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మించడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. అప్పటి డిపిఆర్ ప్రకారము, అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ప్రకారము, ఈ ఔటర్ రింగ్ రోడ్డు పొడవు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు. అప్పట్లో డిపిఆర్ ని కూడా తయారు చేసి సబ్మిట్ చేశారు. కానీ ఆ తర్వాత ఈ ప్రాజెక్ట్ లో ఎటువంటి కదలిక లేదు. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ ఈ ఔటర్ రింగ్ రోడ్డు పైన ముందుకు వెళ్లే అవకాశం ఉంది. మరి అప్పట్లో తయారు చేసిన డిపిఆర్ ప్రకారమే నిర్మాణాన్ని చేపడతారా, లేదా కొత్త డిపిఆర్ ని తయారు చేసి కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తారా అనే వివరాలు మనకి మరికొన్ని రోజుల్లో తెలిసే అవకాశం ఉంది. అప్పట్లో అయితే పదిహేడు వేల కోట్లు ఖర్చు అవుతాయని అంచనా వేశారు. ఆ అంచనాలు ఇప్పుడు పెరిగి ఉండవచ్చు. ఎందుకంటే దాదాపుగా ఐదేళ్ల పైనే అవుతుంది కాబట్టి ఆ అంచనాలు పెరిగి ఇరవై వేల కోట్ల పైనే ఖర్చు అయ్యే దానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అప్పట్లో ఈ ఔటర్ రింగ్ రోడ్ ని సిక్స్ లేన్ గా నిర్మించాలనుకున్నారు. ఇప్పుడు మరి ఎయిట్ లేన్ గా నిర్మించవచ్చు, లేదా సిక్స్ లేన్ గానే నిర్మించే అవకాశం కూడా ఉంది. ఈ ఔటర్ రింగ్ రోడ్ ఏ ఊర్ల మీదుగా వెళ్తుంది అంటే మైలవరం, ఆగిరిపల్లి, పొట్టిపాడు, చలివేంద్రపాలెం, నారాకోడూరు, పోతూరు, పేరేచర్ల, కంచికచర్ల, గంగినేని, మైలవరం. సో ఈ ఊర్ల మీదుగా ఈ ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం పూర్తయితే అప్పుడు విజయవాడ, గుంటూరు, అమరావతి ఈ మూడు నగరాలు ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి లోపల వైపున ఉంటాయి. ఈ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం వల్ల ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, అంటే అటు లోపల వైపు ఉన్న ప్రాంతాలు కానివ్వండి, అటు బయట వైపు ఉన్న ప్రాంతాలు కానివ్వండి, సో ఇవన్నీ బాగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ ఔటర్ రింగ్ రోడ్ వల్ల Agiripalli, Hanuman junction, Uyyuru, Duggirala, Narakoduru, Chebrolu, Perecherla, Amaravati temple town, Kanchikacherla, Gangineni, Mylavaram, so ఈ ప్రాంతాలన్నీ శాటిలైట్ టౌన్స్ గా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. నూజివీడు, ఏలూరు, గుడివాడ, మచిలీపట్నం, తెనాలి, చిలకలూరుపేట, నర్సరావుపేట, సత్తెనపల్లి, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరు ఈ ప్రాంతాలన్నీ శాటిలైట్ సిటీగా డెవలప్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ కూడా వీటి డెవలప్మెంట్ కోసము కావాల్సిన పనులన్నీ చేసే అవకాశం కూడా ఉంది ఈ ఔటర్ రింగ్ రోడ్డు అందుబాటులోకి వస్తే.
సో ఈ ఔటర్ రింగ్ రోడ్ ని అప్పట్లో మూడు ఫేజుల్లో నిర్మించాలనుకున్నారు. సో మొదటి ఫేజ్ లో భాగంగా పోతూరు కంచికచర్ల మధ్య ఉన్న అరవై ఐదు కిలోమీటర్ల రోడ్ని మొదటి ఫేజ్ లో నిర్మించాలనుకున్నారు. సో రెండో ఫేజ్ లో వచ్చేసి పొట్టిపాడు పోతూరు మధ్య ఉన్న డెబ్బై ఎనిమిది కిలోమీటర్ల రోడ్ని రెండో ఫేజ్ లో నిర్మించాలనుకున్నారు. మూడో ఫేజ్ లో వచ్చేసి కంచికచర్ల పొట్టిపాడు మధ్య ఉన్న నలభై ఆరు కిలోమీటర్లని నిర్మించాలనుకున్నారు. సో అలా మూడు ఫేజులుగా ఈ ఔటర్ రింగ్ రోడ్ ని విభజించారు. సో ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణంలో భాగంగా కృష్ణానది పైన రెండు భారీ బ్రిడ్జ్లు వస్తాయి. సో ఇవి కాకుండా ఇంకా మరికొన్ని బ్రిడ్జిలు కూడా నిర్మించాల్సి ఉంటుంది. ఆ బ్రిడ్జిలు ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఒక బ్రిడ్జ్ ఏమో అప్పటి డిపిఆర్ ప్రకారం అయితే అమరావతి టెంపుల్ టౌన్ కి దగ్గరలో వస్తుంది. మరో బ్రిడ్జ్ వచ్చేసి ఇక్కడ కొల్లిపర్ర, ఉయ్యూరు ప్రాంతాలకి దగ్గరలో వచ్చే అవకాశం ఉంది కృష్ణా నది పైన. ఈ ఔటర్ రింగ్ రోడ్ లో కొన్ని టన్నెల్స్ కూడా ఉన్నాయి. మూడు చోట్ల టన్నెల్స్ నిర్మించాలంటుంది ఈ ఔటర్ రింగ్ రోడ్ లో భాగంగా. ఈ ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం పూర్తయితే కేవలము ఆ చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధి చెందటమే కాకుండా ఆ, ఇతర ప్రాంతాలకు వెళ్ళటానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ ఔటర్ రింగ్ రోడ్డు పలు నేషనల్ హైవేస్ తో కనెక్ట్ అవుతూ వెళ్తుంది. సో మీరు ఇటు కంచికచర్ల వైపు వస్తే ఇక్కడ national highway sixty five Machilipatnam Hyderabad Pune హైవేని cross చేస్తూ వెళ్తుంది. ఇంకా ఇటువైపున పొట్టిపాడు దగ్గర వచ్చేసి national highway sixteen Kolkata Chennai national హైవేని cross చేస్తూ వెళ్తుంది. ఇటు చలివేంద్రపాలెం దగ్గరేమో మచిలీపట్నం వెళ్ళే హైవేని క్రాస్ చేస్తూ వెళ్తుంది నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్. ఇంకా ఇటు గుంటూరు వైపుకు వచ్చేస్తే ఇక్కడేమో గుంటూరు నుండి ఇటు ఆ, నంద్యాల అనంతపురం వైపు ఉన్న హైవేని, అదే విధంగా ఇటు చెన్నై వెళ్ళే హైవేని మరియు హై- గుంటూరు నుండి ఇటు హైదరాబాద్ వెళ్ళే హైవేని, సో ఈ మూడు హైవేలని క్రాస్ చేస్తూ వెళ్తుంది గుంటూరు దగ్గరలో. సో ఇదేమో చిలకలూరిపేట చెన్నై వైపు వెళ్ళే హైవే, ఇదేమో ఇటు నర్సరావుపేట వైపు వెళ్ళే హైవే, ఇదేమో ఇటు హైదరాబాద్ వైపు వెళ్ళే హైవే. సో వీటిని క్రాస్ చేస్తూ వెళ్తుంది. సో వీటన్నిటి మధ్య కనెక్టివిటీ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఇటు నేషనల్ హైవే థర్టీన్ కూడా క్రాస్ చేస్తుంది మైలవరం దగ్గర. సో వీటన్నిటిని కనెక్ట్ చేస్తూ వెళ్ళటం వల్ల సో ఎవరైనా ఇప్పుడు నేషనల్ హైవే సిక్స్టీన్ లో ప్రయాణిస్తున్న వాళ్ళు నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ లోకి వెళ్ళాలనుకోండి, అంటే ఇటు వరంగల్ ఖమ్మం సైడ్ వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు ఈ గుంటూరు నగరంలో కానివ్వండి, అమరావతి విజయవాడ నగరాల్లోకి ఎంటర్ అవ్వకుండా డైరెక్ట్ గా ఈ పోతూరు నుండి ఇటు పేరేచర్ల మీదుగా ప్రయాణించి ఇలా కృష్ణానదిని క్రాస్ చేసి కంచికచర్ల దగ్గర నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ లోకి ఎంటర్ అయిపోయి ఇటు వరంగల్ ఖమ్మం సైడ్ వెళ్ళిపోవచ్చు. అదే విధంగా ఇటు విశాఖపట్నం సైడ్ నుండి ఎవరైనా చెన్నై వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు కూడా విజయవాడ, గుంటూరు, అమరావతి నగరాల్లోకి రాకుండా సో ఇక్కడ ఈ పొట్టిపాడు దగ్గర నుండి ఇలా ప్రయాణించి ఇక్కడికి వచ్చి పోతూరు దగ్గర నేషనల్ హైవే సిక్స్టీన్ లోకి ఎంటర్ అయిపోయి వెళ్ళి- వెళ్ళిపోవచ్చు. సో దీనివల్ల ఈ మూడు నగరాలపైన ట్రాఫిక్ రద్దీ అనేది బాగా తగ్గిపోతుంది. సో అదే విధంగా ఈ నేషనల్ ఈ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ చాలా ప్రాంతాలు బాగా అభివృద్ధి చెందుతాయి. మనం ఇప్పటికే చూస్తున్నాం హైదరాబాద్ లో ఉన్న ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ నిర్మాణాలు ఎలా జరుగుతున్నాయి, IT కంపెనీలు వస్తున్నాయి, ఇండస్ట్రియల్ హబ్స్ ఏర్పడుతున్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి, సో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసెస్ వస్తున్నాయి. సో చాలా డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. శాటిలైట్ టౌన్స్ డెవలప్ అవుతున్నాయి. సో అదే విధంగా ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ చుట్టుపక్కల కూడా సో అలానే అభివృద్ధి చెందే అవకాశం ఉంది. మరి చూడాలి ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ పనులు ఎప్పుడు ప్రారంభమవుతాయో. ఇవి అమరావతి ఔటర్ రింగ్ రోడ్ సంబంధించిన విషయాలు. Thanks for watching.